కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించారు. ఆర్డీవో కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. సూపర్ సిక్స్ సహా నూట నలభై మూడు హామీలతో ప్రజలను నమ్మించి ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న కూటమి ప్రభుత్వం హామీలను అమలు చేయలేదని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. బుధవారం కాకినాడ ఆర్డీవో కార్యాలయం వద్ద వెన్నుపోటు దినం సందర్భంగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు చేసిన ఈ మోసంపై ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట పట్టిందని తెలిపారు. ఏడాది పాలనలో ప్రజలను కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan ప్రజల పక్షాన నిలిచి ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నారు. ఏడాదిలో లక్ష యాభై ఒక్క వేల ఆరు వందల నాలుగు కోట్లు అప్పు చేసి ఒక్క హామీ అమలు చేయలేదని పేర్కొన్నారు. హామీల అమలుపై ప్రశ్నించే గొంతులను రెడ్ బుక్ కుట్రలతో అరెస్ట్ చేయడం జరుగుతుందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసంపై వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాటం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌడు చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, విద్యాసాగర్, బెండా విష్ణు, సాయి, రాజబాబు యాదవ్, బెజవాడ బాబీ తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క హామీ తప్ప, ఒక పెన్షన్ ఒక పెన్షన్ హామీని తప్ప ఏది కూడా నెరవేర్చకుండా ఈరోజు ప్రజలు మోసం చేశారు. ఆర్థికంగా ప్రతి పేదవాడు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. కనుక ఇచ్చి హామీలన్నీ కూడా నెరవేర్చాలని ఈ రోజున జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా వైఎస్ఆర్ పార్టీ వెంటనే ఇచ్చిన హామీలు వెంటనే వెన్నుపోటు చంద్రబాబు నాయుడు మోసాలు, జై జగన్. ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు
సార్ సార్ ఆటో గారు, ఆటో గారు ఎలా తిరగండి, ఆటో గారు, ఆటో గారు, సార్ సార్.